హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడున్నామండి? భీమేశ్వర ఆలయంలో ఉన్నాం కదా. భీమన్న గుడి దర్శనం చేసుకొని మా వైశ్య సత్రంకి వచ్చామండి. ఇది మా వైశ్య సత్రం అండి. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఎంత పెద్దగా ఉంటుందంటే వైశ్య సత్రం చాలా పెద్దగా ఉంటుంది. వైశ్య సత్రానికి వెళ్ళి మా వాసవి అమ్మవారి గుడికి వెళ్ళాము. అక్కడ కుంకుమ పూజ చేశాము. శివయ్యకు అభిషేకం చేశాము. పూలు పత్రి పెట్టాము. అభిషేకం అయ్యాక అమ్మవారికి ఒడిబియ్యం పోసాను. లోపలికి వెళ్ళనీయకుండా బేషన్ ఇచ్చాడు, బేషన్లోనే పోసాను. ఒడిబియ్యం పోసాము. ఇంతటితో వాసవి అమ్మవారికి ఒడిబియ్యం పోయడం అయింది. నెక్స్ట్ ఏం చేస్తాము నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము మీకు.